హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to telugintiruchulu. ఇవాల్టి మన రెసిపీ చికెన్ స్పెషల్ అండి, చికెన్ అరల పొట్టల కూర. ఇక్కడ చిన్న ఫంక్షన్ సందర్భంగా టెర్రస్ పైన చుట్టూ చెట్ల మధ్యలో చాలా హ్యాపీగా చికెన్తో వెరైటీగా అరల పొట్టల కూర అయితే తయారు చేస్తున్నామండి. చాలా మందికి ఇలా చికెన్ కర్రీ, లివర్, చికెన్ బోటి ఇలా చాలా వరకు తెలుసు, కానీ ఈ కర్రీ అయితే ఎప్పుడు వినుండరు. సో మన ఛానల్ వ్యూవర్స్ అందరూ కూడా చూస్తారనే ఉద్దేశంతో వీడియో తీయడం జరిగిందండి. సో ఎంతో రుచికరంగా చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసుకున్న ఈ అరల పొట్టల కూరని ఎలా తయారు చేసుకుందామో చూసేద్దాం. అంతకంటే ముందు ఛానల్ ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళుంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. ముందుగా పొయ్యి వెలిగించేసుకొని 5 kgs వరకు చికెన్ను ఉడికించుకోవడానికి కావలసిన బాండీని పెట్టుకోవాలండి. ఇలా లైట్గా వెడల్పాటి బాండీ అయితే కలుపుకోవడానికి బాగుంటుందండి. నెక్స్ట్ ఇక్కడ 300 ml వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ బాండీలోని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిగడ్డల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇవి వేగుతున్నప్పుడే కర్రీ లీవ్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు ఫ్రెష్ అయితే చాలా బాగుంటుందండి స్మెల్. నెక్స్ట్ చికెన్ యొక్క అరల పొట్టల్ని 5 kgs వరకు యాడ్ చేసేసుకొని ఆనియన్స్లో ఆయిల్లో అంతా కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారా, చికెన్ అరల పొట్టల కూర చూడ్డానికి అచ్చం మటన్ లాగానే కనిపిస్తుంది కదండి, కానీ మటన్ కాదు, ఇది చికెన్ యొక్క అరల పొట్టలు. సో దీన్ని అంతా కూడా ఆయిల్లో కలిసే విధంగా బాగా కలుపుకొని ఇందులోకి రౌండ్ రౌండ్స్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలండి. 3 to 4 వరకు పచ్చిమిర్చిని యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ వరకు మీడియం మంట మీద ఉడకనివ్వండి. చూసారా, మంట తగలంగానే ముక్క బిరుసవుతూ వాటర్ అంతా కూడా వదలడం స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పును యాడ్ చేసేసుకోవాలండి. నెక్స్ట్ ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ వరకు పసుపుని కూడా యాడ్ చేసుకొని అంతా కూడా కలిసే విధంగా ఒక్కసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి 3 మినిట్స్ వరకు మగ్గనివ్వండి చాలు. ఉప్పు పసుపు ఈ చికెన్ యొక్క అరల పొట్టలకు తగలంగానే చూసారా వాటర్ ఎంతగానో ఊరిపోయాయి. చికెన్ యొక్క అరల పొట్టలకు మంట తగలంగానే బిరుసు అవ్వడం స్టార్ట్ అవుతాయి కదండి. అలా బిరుసు అవుతూ అవుతూ మొత్తం వాటర్ని కూడా వదిలేయడం స్టార్ట్ చేస్తాయి. ఇలా మొత్తం వాటర్ వదిలిన తర్వాత మాత్రమే చికెన్ అరల పొట్టలు ఉడకడం స్టార్ట్ అవుతాయంట అండి. ఇలా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులోకి 5 to 6 table spoons వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేసుకుంటున్నాము. ఇలా యాడ్ చేసేసుకొని అంతా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి.
నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడినంత కారాన్ని యాడ్ చేసుకోవాలండి. ఈ చికెన్ యొక్క అరల పొట్టల కూరకు జింజర్ గార్లిక్ పేస్ట్ కానీ, ఉప్పు కానీ, కారం కానీ ఈ మూడు కూడా సమపాలలో ఉంటేనే రుచి అనేది అద్భుతంగా ఉంటుందండి. సో ఇవి ఏమాత్రం తగ్గకుండా కరెక్ట్గా వేసుకోండి. ఆ తర్వాత ఇవన్నీ కూడా కలిసే విధంగా బాగా కలుపుకొని మీడియం మంట మీద 3 to 5 minutes వరకు ఉడకనివ్వండి. ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని ఉడకనివ్వడం వల్ల అరల పొట్టలు అనేవి బాగా ఉడుకుతాయండి. ఈ అరల పొట్టలు ఉడకడానికి చాలా టైం పడుతుందండి. సో టమాటోల్ని ఇక్కడ యాడ్ చేసుకోండి. ఇక్కడ యాడ్ చేసుకోవడం వల్ల టమాటోలు కర్రీ అయ్యేసరికి స్మాష్ అయిపోతాయండి, అస్సలు కనిపించవు. సో ఇక్కడ యాడ్ చేసుకొని అంతా కలిసే విధంగా ఒక్కసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి టమాటోలు కాస్త మెత్తపడడానికి 5 మినిట్స్ వరకు ఉడికించుకోండి. ఆ తర్వాత మెత్తగా మిక్సీ వేసుకున్న ఎండు కొబ్బరి పొడిని 5 to 6 tablespoons వరకు కర్రీలోకి యాడ్ చేసేసుకోండి. ఇలా ఎండు కొబ్బరి పొడిని యాడ్ చేసుకోవడం వల్ల గ్రేవీ థిక్నెస్ పెరుగుతుందండి. తద్వారా ప్లెయిన్ రైస్లోకి కానీ బగారా రైస్లో కానీ చపాతీలు, పుల్కాలు, రొట్టెలు లాంటి వాటిలోకి చాలా బాగుంటుందండి. నెక్స్ట్ 2 స్కూప్ల వరకు ధనియా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడిని యాడ్ చేసుకొని అంతా కూడా కలిసేలా బాగా కలిపేసుకొని మరొక్క 15 మినిట్స్ పాటు సన్నని మంట మీద ఉడికించుకోవడం వల్ల అత్యద్భుతంగా చక్కగా ఉడికిపోయి టేస్ట్ అనేది సూపర్గా కుదురుతుందండి ఈ చికెన్ యొక్క అరల పొట్టల కూర. చూసారా, గ్రేవీ ఎంత చిక్కగా చాలా బాగా కుదిరిందండి. ఇదే ప్రాసెస్లో నార్మల్ చికెన్ని కూడా తయారు చేసుకోవచ్చండి, అది కూడా రుచి చాలా బాగుంటుంది. ఏంటండి ఈ కొత్త రెసిపీ మీకు నచ్చిందా? అయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి కొత్త వంటల కోసమే కాకుండా హెల్దీ రుచుల కోసం కూడా మన తెలుగింటి రుచులు హెల్దీ ఫుడ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే డైలీ ఫుడ్స్ యొక్క నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి.